చెప్పిన తర్వాత వాడు అర్థం చేసుకున్నాడు ఓహో మీరు అలా వివరించారా బాబు మరి వాడితో మాట్లాడే ధైర్యం ఈ ఇంట్లో నాకంటే నా బంగారు ఇంకెవరికింది అమ్మగారు నీ కొత్త వచ్చిందమ్మా రండి వెల్కమ్ హలో ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయి అడ్వాన్స్ అయిపోతున్నారండి ఇదివరకోసారి పెద్దాపురం పాపతో మీరు మంచి రెస్పెక్ట్ లో ఉన్నప్పుడు మీ మాంగారు సడన్ ఎంట్రీ ఇచ్చి తోలుచిప్పుతో మీరు తోలు తీసి బయటికి తోలేశారు మర్చిపోయారా పెద్ద లోపల ఉన్నట్టున్నాడు అంతేనంటావా నేను అనాలండి అంతేంటి మన తమ్ముడు గారు ఉండగా యా కొత్త బ్రాండ్ ఓపెన్ చేస్తున్నా వైట్ రమ్ము సినిమా తారల గ్లామర్ రహస్యం కలర్ తక్కువ ఎఫెక్ట్ ఎక్కువ తీసుకోండి గారు ఏమిటిదంతం చిన్నమావ గారు అది కాదండి ఇంటి ముందు భాగోత్వం ఏంటి అన్నయ్య గారు చూస్తారా చూస్తే చూస్తే అయినా ఇంటల్ ఇంటి ముందు కూర్చుని తాక రోడ్డు మీద కూర్చుని తాగుతారా పోనీ చెప్పండి అలాగే తాగుతాం అసలు మనిషివా పశువా ఎలాగో నీ మీద ఆశలుకున్నాం బంగారు లాంటి ఇల్లు కూడా ఇందులో పాడు చేస్తావు నీకెంత ధైర్యం ఉంటే మళ్ళీ ఇంట్లో కొడతావు మీ నన్ను డైరెక్ట్గా తిట్టలేక నా ప్రాణానికి ప్రాణమైన అన్నయ్యని తిట్టి నన్ను అవమానపరుస్తారా ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండను గుడ్ బై ఫర్ ఎవర్ మళ్ళీ జన్మంటూ ఉన్న కలవడండి మీరు ఎక్కడికి వెళ్ళాల్సి అసలు ఇక్కడే కూర్చొని తీసుకోండి ఇది కదా ఏ గొడవ చేయకండి ఎందుకు గొడవ చేయకూడదు నేను గొడవ చేస్తాను అలాగే అలాగే మీ ఇష్టం తీసుకోండి కూర్చోండి ఇది సేవస్ తమ్ముడరా అదరగొట్టేశారు ఆ నా కూ విశ సచ్మెంట్ ఇక్కడితోటి ముందు కార్యక్రమం సమాప్తం నెక్స్ట్ కార్యక్రమానికి ప్రసీడ్ అయిపోదాం పదండి ఎక్కడికి ఏ అదే మామకి ప్రశ్న అక్కడకేంటి బృందావనానికి ఎందుకు ఎందుకు ఇక్కడ అక్కడ చల్లర్చుకోవదా అక్కడ పాపం పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు చేజే తొట్రుదలే అది ఐటెక్ బస్సు ఈ లేజ్ రోడ్డులో నడవదని చెప్పానా విన్నావా మరి అదే తమ్ముడు గారు ఇక్కడ అమ్మాయిలు మీకు నచ్చరా నాకు తెలుసు మన చేతిలో కారు ఉంది పక్క టౌన్కి వెళ్ళామనుకో అక్కడ లెవెల్లో మనిషిలో నీకంత శ్రమ ఎందుకు కానీ ఒకసారి లే పక్కన బ్రదరు నీ పెళ్ళి ఎంతకాలం అయింది ఆరేళ్ళు నువ్వు ఇల్లు వదిలి పెట్టి ఎంతకాలం అయింది రెండు సంవత్సరాలు మీ ఆవిడతో పర్సనల్ గా ఉండే అది రెండేళ్లే అంటే రెండేళ్లుగా మీ ఆవిడ సింగిల్ బెడ్ అన్నమాట అదనమాట విషయం పెళ్ళ ఇద్దరు పిల్లల కన్నా ఒళ్ళేంటారు ఇంకా ఆడిపోతుంది అనుకున్నాను మనము మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే ఎలా ఉంటున్నాగో ఇంట్లోకి ఎంట్రెన్స్ లేదు నేనేమో ఇంట్లోనే ఉంటున్నాను నువ్వు బయట ఎలాగబెట్టుకునే కార్యక్రమాలు ఏమో ఫుల్గా ఎలాగబెట్టుకో ఇంట్లో మీ అడుగు నువ్వు ఏదో తీర్చడానికి నా నేను నా నేను గురించి నా ముందే మాట్లాడటానికి మగాడు ఎంత రహస్యంగా తిరిగినా ఊళ్ళో చీమకు కూడా తెలుస్తుందా అదే ఆడది గడప దాటాల నిర్ణయించుకుంటే ఆఖరిగా గడప కూడా తెలియదురా ఆవిడ ఉత్తమరాలు కాబట్టి నువ్వు ఎన్ని తిరుగులు తిరిగినా ఎన్నాళ్ళు ఓపిక పట్టింది ఏదో ఒక రోజున ఆవిడ మనసు మార్చుకుంటే అలాంటి నిర్ణయమే తీసుకుంటే నీ తల తీసుకుని మొల్లో పెట్టుకోవడం తప్ప నువ్వు చేయలేవు రా నీలో ఇంకా చీవు ఉంటే ఈ బజార్ వేషాలు మానేసి ఆ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగరా నా మందు తాగి నాకే నీతులు చెబుతావురా నీ అంత తేలుస్తా ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే ఆ పని నేను చేయాల్సి వస్తాను దృష్టిలోకి దూరంగా ఉండమన్నారు ఆడ అన్నంత పని చేసేలా ఉన్నాడు